హాయ్ నమస్తే అందరికీ. ఈ వేటి వీడియో వచ్చేసి మా చిన్న గార్డెన్ అయితే చూపిస్తానండి. అందులో మీకు ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయి కదా, అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఇది సన్ఫ్లవర్ లాగానే ఉంటుంది మనకు చూడడానికి, కాకపోతే చిన్న సైజ్ చూడండి. ఈ ఫ్లవర్ని మనం ఏమంటాం తెలిసిన, ఈ ఫ్లవర్ని gaillardia ఫ్లవర్ అని అంటారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో మనకు ముద్ద ముద్ద ఇది వచ్చి ముద్ద పువ్వు అన్నమాట. ఇందులో వన్ ట్రేక్ అనేది కూడా ఉంటుంది. రెండు మూడు కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది దీంట్లో red and yellow mixed colour. ఇది చాలా చాలా బాగుంది చూడండి. మనకు ఈ ఒక్క మొక్క ఉంటే చాలండి గార్డెన్లో, గార్డెన్ అంతా కూడా చక్కగా అందంగా ఉంటుంది. మనకు మార్కెట్లో పూలు కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. పూజకి ఎనీ టైం ఉంటుందన్నమాట. దీనికి సీజన్ అనేది అనేది ఏమీ లేదు. ఏ సీజన్లో కూడా మనకు చక్కగా పూలు అనేది వస్తుంది. మన మార్కెట్లో సీడ్స్ అనేది అమ్ముతారు. ఈ ఫ్లవర్ సీడ్స్ అనేది ఉంటుంది. అది చక్కగా తెచ్చుకొని మనము ఈ మన్ను ఉంటుంది చూడండి, ఎర్రమన్ను పశువుల ఎరువు మిక్స్ చేసేసుకొని బంతి పువ్వు మనం ఎలా నారు వేసుకుంటామో ఆ విధంగా ఇదే సేమ్ అలాగే నారు వేసుకున్నామంటే చక్కగా మనకు మొక్కలు అనేది వచ్చేస్తాయి. చాలా చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి మొక్కలు. మనకు బంతి పువ్వు ఎలా ఫాస్ట్గా వచ్చేస్తుందో సేమ్ అదే యాజ్ it is అలా అదే విధంగా ఉంటుందన్నమాట ఈ మొక్క కూడా. కాకపోతే మనకు ఈ ఫ్లేవర్ అనేది చామంతి మొక్క ఎలా ఉంటుందండి అదే మాదిరి ఆ మొక్క స్మెల్ కూడా, ఫ్లవర్ కూడా సేమ్ మనకు అలా అదే విధంగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది ఈ మొక్క. ఈ మొక్క మనకు ఇందులో వన్ ట్రేక్ ఎల్లో కూడా ఉంటుందండి. ఎల్లో కూడా మనకు వన్ ట్రేక్ ఉంటుంది, ఇలా ముద్దగా కూడా ఉంటుంది, కంప్లీట్ ఎల్లో. రెండు మూడు రకాలు ఉంటాయి. నా దగ్గర వచ్చి రెండే రెండు ఉన్నాయి చూడండి. ఇది ఎల్లో, ఇది ఇందులో కూడా మనకు వన్ ట్రేక్ కూడా ఉంటుందన్నమాట. మనకు ఎన్ని మొక్కలున్నా ఇలాంటి మొక్కలు రెండు ఉన్నా కూడా మనకు చాలా చాలా బాగుంటుంది. గార్డెన్లో ఎన్ని మొక్కలున్నా మనకు ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు మొక్కల మొక్కలు పిచ్చి ఉండే వాళ్ళకి మాత్రము ఎక్కడికి వెళ్ళినా కూడా మొక్కలు పట్టుకొని వచ్చుకునేస్తాం కదా మన గార్డెన్లో పెట్టుకోవడానికి. అలా మనకు ఇలాంటి మొక్క కూడా ఒక మొక్క పెట్టుకోండి, అస్సలు చాలా అంత అందంగా ఉంటుందన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవి మనకు బంతి పువ్వు ఉంటుంది చూడండి. ఆ బంతి పూలకి ఎలా సీడ్స్ అనేది బాగా పండి సీడ్స్ వస్తాయో అదేవిధంగా ఈ ఈ ఫ్లవర్ కూడా చక్కగా ఫ్లవర్ అంతా అయిపోయి ఆ రెక్కలు అనేది రాలిపోయి ఆ మధ్యలో ఉండే సీడ్స్ అనేది రెడీ అవుతుంది అన్నమాట. అవే అన్నమాట సీడ్స్. అవి చాలా షార్ప్గా ఉంటాయండి. మనం చేతిలో పట్టుకోగానే కూడా ముళ్ళలాగా గుచ్చుకుంటాయి అన్నమాట. చూడండి, ఇన్ని మొక్కల్లో ఆ ఒక్క మొక్క ఉంటే ఎంత అందంగా అనిపిస్తుందో చూడండి. అలాంటి మొక్క ఒక్క మొక్క ఉన్నా కూడా చాలు. అది మనకు పెంచుకోవడానికి కూడా చాలా ఈజీ. ఒక మొక్క తెచ్చుకున్నామంటే ఇంకా పిచ్చి మొక్కల్లాగా వచ్చేస్తాయి.
సమ్మర్లో అయితే చాలా ఫ్లవర్స్ బాగా వస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫ్లవర్ అంతా అయిపోయినాక ఇలా సీడ్స్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఇవి మనం పట్టుకోవడానికి కూడా కాదు, అంత షార్ప్గా ముళ్ళలాగా ఉంటాయి అన్నమాట. గుచ్చుకుంటుంది చేయిలకి, మనకి చేయిలకి అలా తగులుతాయి, ముళ్ళలాగా తగులుతుంది అనమాట. సీడ్స్ చూడండి, చిన్న చిన్నగా వెయిట్లెస్ లాగా ఉంటాయి. అసలు గాలి వచ్చిందనుకో ఎగిరిపోతాయి, ఆ విధంగా ఉంటుంది అనమాట వెయిట్లెస్గా. ఇవి చక్కగా అలా చల్లేస్తే కూడా మనకు నార అనేది వచ్చేస్తుంది. మనం బంతి పూలు ఎలాగో సేమ్ అదే విధంగానండి, అదే విధంగా వేసుకున్నామంటే చక్కగా నారు వచ్చేస్తుంది. ఒక్కసారి మనం మొక్క తెచ్చుకున్నామంటే ఇంకా కంటిన్యూగా మనకు వస్తూనే ఉంటాయి మొక్కలు. అవే వచ్చి వీటిలో నుంచి సీడ్స్ కింద రాలి మొక్కలు అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.